Chittoor update news కి స్వాగతం. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు స్థానిక జిల్లా పరిషత్ సమావేశ మందిరం నందు నియోజకవర్గ స్థాయి సమావేశం మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ జిల్లా అధికారిని శ్రీమతి వెంకటేశ్వరి అధ్యక్షతన మిషన్ శక్తి మరియు మిషన్ వాత్సల్య పథకాల అమలు గురించి మండల స్థాయి మరియు గ్రామ స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించడమైనది. ఈ కార్యక్రమానికి చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సబ్ ఇన్స్పెక్టర్లు, ఎంఈఓలు, సిడిపిఓలు, లేబర్ అధికారి, ఐసిడిఎస్ సూపర్వైజర్లు, మహిళా పోలీసులు, హెడ్ మాస్టర్లు, జూనియర్ కాలేజీల ప్రిన్సిపల్లు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్లు, డిఆర్డిఏ నుండి ఏపీఎంఓలు, మండల సమైక్య లీడర్లు మరియు మిషన్ శక్తి మరియు మిషన్ వాత్సల్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డివార్మింగ్ ఒక ప్రోగ్రామ్ కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఆ స్కూల్స్లో, ఆల్ అంగన్వాడీస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎనీమియా ఉండడం వలన ఇవన్నీ జరుగుతాయి. ఎనీమియాకి శానిటేషన్కి మళ్ళీ మనకి అక్కడ కనెక్షన్ ఉంది. ఎక్కడ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి శానిటైజ్ శానిటైజేషన్ చూస్తారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ దీని మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు నిన్న ఈవినింగ్ కలెక్టర్ గారు మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ముస్తాబు అనే కార్యక్రమం అనే కార్యక్రమం ప్రతి స్కూల్స్లో, కాలేజెస్లో, అంగన్వాడీస్లో కూడా ఇది ఇనిషియేట్ చేయాలి. దీని ద్వారా ఏంటంటే పిల్లల్లో వాళ్ళు ఎటు ఎలా శుభ్రంగా ఉండాలి, శుభ్రమైన ఎన్విరాన్మెంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనే అవేర్నెస్ కోసం ఈ కార్యక్రమం. దీనికి గాను ప్రతి అంగన్వాడీలో, అలాగే ప్రతి స్కూల్లో, కాలేజీలో కూడా వాళ్ళ క్లాస్ రూమ్లో ఈ ముస్తాబు కార్యక్రమం ద్వారా ఒక శానిటైజరు, ఒక నెయిల్ కట్టరు, నెక్స్ట్ ఇంకా అక్కడ అలంకరణ సామాగ్రి కూడా అక్కడ పెట్టినట్టయితే ఒక మిర్రర్ కంపల్సరీ పెట్టాలి. పెట్టినట్టయితే దాని మీద అది ఎదురుగా ఉంది అంటే పిల్లల్లో ఒకసారి అవేర్నెస్ అనేది వాళ్ళు క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. కోమ్ ఒకటి పెట్టమన్నారు, అంటే తల దువ్వుకోవడం, నెక్స్ట్ వాళ్ళ నెయిల్స్ కట్ చేసుకున్నారా లేదా, ఇవన్నీ ఇది ఇదంతా చేసినప్పుడు వాళ్ళల్లో నేను చాలా నీట్గా ఉండాలి, లేకపోతే నాకు ఇలాంటి సమస్యలు వస్తాయి. వాళ్ళు ఎప్పుడైతే ఈ శాని వాళ్ళ పర్సనల్ హైజీన్, ఎన్విరాన్మెంట్ కూడా హైజీన్గా పెట్టుకున్నారో వాళ్ళ హెల్త్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.